సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ చేతుల మీదుగా ఆవిష్కరించారు.
మన యువత నాయకుడు నరసింహుడు కూడా రావాల్సిన చివరి వరకు వచ్చేసి లాస్ట్ వచ్చి ఆగిపోయిన పరిస్థితి ఉంది. ఎలక్షన్ రావడం, ఎలక్షన్ కూడా రావడం అంతా ఆగిపోయింది. ఇప్పుడు మీరు ఎన్నికల్లో కూడా మనకు హామీ ఇవ్వడం జరిగింది, తప్పకుండా అది సమస్య పరిష్కారం చేస్తే కమిటీ హాల్ కోసం అని చెప్పేసి. ఇప్పుడు ఈ సందర్భం మీకు మళ్ళీ ఇంకోసారి మేము జ్ఞాపకం చేస్తున్నాం సార్, ఆ కమిటీ హాల్ ఏదైతే మాకు ఇస్తామన్నారో అది మీ చేత మీద త్వరలో చేస్తానని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా మా అదేవిధంగా మా నాయకులు సార్, మన టీఆర్ఎస్ ప్రభుత్వం ఇంతకుముందు ప్రభుత్వం కూడా మనకు నాయకులందరికీ ఉచిత కరెంటు రుణాన్ని చెప్పి అన్నది. కానీ మీరు ఇంకొకసారి అసెంబ్లీ లోపల ఆ విషయాన్ని కూడా చర్చ తీసుకొచ్చి అది రద్దు కాకుండా చెప్పడానికి ప్రభుత్వం చెప్పి ఇంకా ముస్తలు కూడా తెలియపరుస్తుంది కాబట్టి మీరు మరొకసారి అసెంబ్లీ లోపల జ్ఞాపకం చేయడానికి చెప్పి మేము మా తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. అదేవిధంగా మన పథకాలు కూడా సార్ మొన్న కూడా చెప్పినాము సార్, మా వాళ్ళు నిజంగా రెక్కాడితే కానీ ఒక్కాడ బతుకు సార్ నాయకులు అందరినీ కూడా.
సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో నూతన సంవత్సర క్యాలెండర్ను ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం సభ్యులు ప్రభు, నాగభూషణం, దత్తు, సాయినాథ్, వీరన్న, చరణ్, రాము, శ్రీశైలం, పండరీకం, మురళీకృష్ణ పాల్గొన్నారు.
మన దత్తాత్రేయ నాయ్ గారు, ముఖ్య ఆయన నారాయణఖేడ్ నుంచి వచ్చిన మన పుండరీకం గారికి, మన వీరన్న గారికి, శేఖర్ గారికి, ఆంజనేయులు గారికి, నరసింహులు గారికి, మన సాయినాథ్ గారికి, మన పుల్కల్ నుంచి వచ్చిన రాజారాం గారికి, మన శ్రీశైలం గారికి, మన చరణ్ గారికి, మన పట్టణ నుంచి నాయ బ్రాహ్మణులందరూ వచ్చినందుకు వారికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన శుభాకాంక్షలు, ఏది మన సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే మనము 15 ఏండ్ల నుంచి క్యాలెండర్లను ఆవిష్కరణ చేస్తున్నాము. అది కూడా చింతా ప్రభాకర్ గారి ఆధ్వర్యంలోనే ప్రతి జాగ్రత్త చేసుకుంటున్నాం. మేము ఎప్పటికీ ఆయన వెంబడే ఉన్నాం 10 ఏళ్ళ నుంచి, 15 ఏళ్ళ నుంచి. ఆయన ఎన్నోసార్లు మనకు మీకు చేస్తా చేస్తా అన్నాడు. ఒకసారి ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత మళ్ళీ మొన్న దగ్గర దాకా వచ్చినాక అది అదృష్టశాతాన ఏది మన కోడ్ వచ్చేసింది, ఎలక్షన్ కోడ్ వచ్చినందుకు అది కూడా ఆగిపోయింది. ఆగిపోయినందుకు మళ్ళీ మన ఆత్మీయ సమ్మేళనం పెట్టి మళ్ళీ ఆయనకు మద్దతు ఇచ్చినాము. దైవశాతన ఆయన మనకు గెలిచిండు. గెలిచినందుకు మళ్ళీ హామీ ఇచ్చిండు, నేను గెలిచినాక కూడా కంపల్సరీ ఇస్తా, ఏం అది చేయకుండా. ఇప్పుడు మనకు జాగ లేకనే ఈ సార్ ఎంబడి ఎంబడి తగిలి ఎమ్మెల్యే కోడల్లో చేసుకుంటాం. అదే మన దగ్గర జాగా ఉంటే సార్నే మనం కాడికి రప్పిస్తుంటే రప్పించి మనమే సన్మానంలో క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకుంటాం. కాబట్టి మాకు ఒకటే కోరిక, మీరు ఎప్పుడు వాగ్దానం చేస్తారో ఒక నెల 2 నెలల దాన్ని చేసి మీకు కంప్లీట్ కట్టిస్తా అని మీ బాధ్యత తీసుకోండి సార్. మీకు ఒకటే ధన్యవాదాలు.
శాసనసభ్యులు అన్న ప్రభాకర్ అన్న గారికి, ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న వివిధ పదవులు అంటే సంఘం నుంచి ఉన్న మా కుల పెద్దలందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న కుల నాయి బ్రాహ్మణ నా ఆత్మ బంధువులందరికీ నేను యువసేన జిల్లా అధ్యక్షుడిగా 2024 క్యాలెండర్ ఆవిష్కరణ తరఫున ఫస్ట్ నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. సరే, ఇప్పటివరకు అందరూ అడిగిండ్రు అన్నగారికి కండువలు వేసుకొని చేసిర్రు, కండువ లేకుండా చేసిన వాళ్ళు ఉన్నారు, అది ఆయన తెలుసు అన్ని. ఎవరు ఏడ పని చేసిర్రు, ఎట్లా చేసిర్రు అనేది తెలుసు. సంఘ భవనం గురించి ఎలక్షన్ కంటే ముందే హామీ ఇచ్చాడు, ఎలక్షన్ కంటే ముందే హామీ ఇచ్చిండు. ప్రాసెసింగ్ కూడా 90% అయిపోయిందని చెప్పారు. 90% అయిపోయింది ఆల్మోస్ట్. ప్రభుత్వం వస్తే ఆ 10% త్వర త్వరగా అయిపోతుండే. నేను సరే ప్రభుత్వం రాలేదు కాబట్టి కొంచెం ఇయ్యాల ఏదో రేపు, రేపు అయ్యేది 15 రోజులకు, 15 రోజులు ఏదో నెలకు, కానీ బట్ మొత్తం మీద హామీ ఇచ్చిన ప్రకారం మాత్రం ఆ 100% అంటే ఇంతకుముందు ఇచ్చిన హామీలు కూడా కొన్ని నెరవేరినాయి కాబట్టి అన్న ప్రత్యేక దృష్టి ఏర్పాటు చేసి అది కంప్లీట్గా చేస్తారని చెప్పి శ్రీశైలం చెప్పిండు. 2025 ఆడ ఓపెనింగ్ చేసుకోవాలని ఖచ్చితంగా. ఇప్పుడు వాళ్ళు ఎట్లున్నారంటే నడుముండి అంటే ఉరికేటట్టున్నారు అంత యూత్. అందుకనే వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇక ముందు కూడా వాళ్ళని మీరు ఏ విధంగా వాడుకోవాలనుకున్నా, ఏ విధంగా అవసరానికి ఉపయోగించుకోవాలనుకున్నా యువత ముందుండి నడిపిస్తారని చెప్పి మీ తరఫున మీరు ఏ విధంగా అయినా సరే ఎక్కడ పిలుపు వచ్చినా మా యువజన శ్రీశైలం ఉన్నాడు, మరి చరణ్ ఉన్నాడు, వీళ్ళ ఆధ్వర్యంలో నడుస్తున్నది. వాళ్ళు ప్రతిదానికి ముందుండి పోరాటంలో కానీ పనిలో కానీ వెనకబోయేటోళ్ళు కాదు కాబట్టి సరే వాళ్ళ తరఫున నా తరఫున కృతజ్ఞతలు అన్నగారికి.
సంఘానికి సంఘం భవనం గురించి 30 ఏళ్ల సంధి మనం పోరాడుతున్నాము. ఆ 30 ఏళ్ల కళ మూడు నాళ్ళ ముచ్చటగా మారిపోతుంది. కానీ రెండో మనకు ఎలక్షన్ కోడ్ రాని పక్షాన, వచ్చిన పక్షాన లేట్ అయిపోయింది. లేకుంటే 100% అన్నగారు ఆజ్ఞతోటి ఆయన సలహాతోటి మనకు అయ్యే పని కన్స్ట్రక్షన్ కూడా అన్ననే చేపించి ఇస్తా తప్పు అని మనకు మాట ఇచ్చిండు. ఆయన 100% చేసి ఇస్తుండే. కానీ ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఎలక్షన్ కోడ్ వల్ల ఇదైపోయింది, మనకు దూరం అయిపోయింది. అందులో ఇప్పుడు పార్టీ కూడా వేరే పార్టీ వచ్చింది కాబట్టి తగు లేట్ అయిన కారణంగా అన్నగారు తగు చర్యలు తీసుకొని తొందరగా దాన్ని పునర్ప్రారంభించి దాన్ని సహాయ సహకారం చేసి ముందుకు తీసుకెళ్ళి మాకు తొందరగా ఇప్పించగలరని మన యూత్ ప్రెసిడెంట్ తోటి యూత్ వాళ్ళు అందరూ కలిసి తిరగండి. ఇంకోటి, ఈ రోజు కార్యక్రమం కాలేజీ ఆవిష్కరణ గురించి కూడా అన్నగారికి వచ్చి మేము అడగంగానే ఎన్న వెంటనే రాత్రి రాత్రి చూసుకొని వెళ్ళిపోయి పొద్దున మార్నింగ్ 7 గంటలకు ఫోన్ చేసి దత్తు గారు మీరు అందరు కలిసి మధ్యాహ్నం కూడా అందరిని పిలవండి, భోజనాలు గిన్నెలు చేసి క్యాలెండర్ ఆవిష్కరణ చేసుకోకపోండి, నేను మిగతా పని చూస్తానని చెప్పాడు. ఆయన ఆజ్ఞించాడు. కాబట్టి మీరు ఎల్లవెల్ల మీరందరూ కూడా ఇదే విధంగా సహాయక సహకారాలు చేసి అన్నకు ఎన్ని ఉంటామని కృతజ్ఞత.
సందర్భంగా పెద్దలు లక్కడానం ప్రభు గారు, మాణిక్యం గారు, దత్తు గారు, సాయి గారు, నరసింహ గారు, పుండరీకం గారు, నాగభూషణం గారు, చరణ్ పెద్దలకి, పాల్గొన్న సభ్యులందరికీ హృదయపూర్వకంగా నూతన సంవత్సర అదే రకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. మొట్టమొదట మీరందరూ కూడా మీరే అభ్యర్థులుగా ప్రతి ఒక్కరు కంకణబద్ధులై వీరోచితంగా పోరాడి మీరే గెలిచింది. ఈరోజు నాకోసరం ఇంత కష్టపడ్డ మీ అందరికీ మొట్టమొదట శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను.
నేను ఇచ్చిన మాట ప్రకారం మీ భవనానికి సంబంధించి కట్టుబడి ఉండి చేస్తా అనే విషయం మీకు మరోసారి చెప్తున్నా. అదే కాకుండా మరి గతంలో కూడా మల్కాపూర్లో భవనం పూర్తవడానికి సంబంధించి డబ్బులు ఇచ్చిన్నాం. ఇంకా తక్కువ పడితే కూడా అది కూడా పూర్తి ఇస్తాం. పోతే ప్రభుత్వం ఈరోజు మారింది. మారడానికి గల కారణాలు మీ అందరికీ తెలుసు. అలవి కాని హామీలు ఇచ్చి ఈరోజు అధికారంలోకి వచ్చిండ్రు. 6 గ్యారంటీలు అయితేనేమి, ఇంకా ఇతరత్ర హామీలు అయితేనేమి, అవన్నీ కూడా నెరవేర్చాలని ప్రజలందరూ ఆశతో ఎదురు చూస్తున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఆర్థికంగా ఈ రాష్ట్రాన్ని బలోపేతంగా చేయటానికి మరి అట్లాంటి పునాదులు వేసి పురోగతి చెందాలి, ఈ రాష్ట్రం అందరు బాగుండాలని ఆకాంక్షించి మరి ముఖ్యమంత్రి గారు ఏం చేశారనే విషయం అందరికీ తెలుసు. సంక్షేమం అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి, ఇవన్నిటితో పాటు అందరూ కూడా పురోగమించాలి. మరి గొప్పగా అందించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికంటే ఈరోజు ఎక్కువ మేము చేస్తామన్న హామీలన్నీ కూడా ఖచ్చితంగా చేయాలి. ఇందాకనే సోదరుడు అన్నాడు, గృహలక్ష్మి కింద చాలామందికి మీరు ఇప్పిస్తామన్నారు, మరి లిస్టులో పేర్లు కూడా పంపించారండి. ఖచ్చితంగా గృహలక్ష్మి క్యాన్సిల్ చేయొద్దని చెప్పి అవసరమైతే మనందరం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే కాకుండా బీసీల కులవృత్తులకు సంబంధించి ఈరోజు 1,00,000 రూపాయల స్కీమ్ కూడా ఆ రోజు బీసీ బంధు అందరికీ ఇస్తాం అని మీటింగ్ పెట్టిన రోజే ఎలక్షన్ షెడ్యూల్ రావటం, అది ఆగిపోవటం జరిగింది. అది కూడా కొనసాగించాలని చెప్పి మనం అడగాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా మీరందరూ కూడా బాగుండటానికి నా వంతుగా నేను ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ద్వారా వచ్చే స్కీమ్లు కానీ, నా పరంగా నేను చేయటం కానీ, నేను అన్నీ కూడా చేస్తామని తెలియజేసుకుంటూ, ఒకసారి వాళ్ళు 3 నెలలు టైం పెట్టిర్రు,
100 రోజులు.
100 రోజులు టైం పెట్టిర్రు స్కీమ్లన్నీ. 100 రోజుల తర్వాత అవి చేయకపోతే ఖచ్చితంగా వాటి మీద పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుంది. మనం ఈరోజు ఆర్డీఓ దగ్గరికి కూడా ఈ వారం 10 రోజుల్లో ఒకసారి వెళ్ళటానికి వెళ్ళి అదొకటి ప్లేస్ ఒకటి చూపించమని చెప్పి అడిగితే భవన నిర్మాణానికి సంబంధించి మార్చ్ తర్వాత కొత్త ఎస్సిడిపి నిధులు వస్తాయి, ఆ దాంట్లో పెట్టుకునే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ ఈరోజు వాస్తవానికి క్యాలెండర్ ఆవిష్కరణ ఈ సంవత్సరం అందరికీ ఆయురారోగ్యాలతో పాటు ఈరోజు మనందరి వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఏ రకంగా కలిసి రావాలని చెప్పి మనసా వాచ మరి ఈరోజు అందరినీ కోరుకుంటూ భగవంతుడు మీకు అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ఒకటి ఉంది కదా అందరికి.
సాయిరా.